హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా రోజుల నుంచి తర్వాత ఈరోజు మేకలు అయితే కాయడం అయితే వచ్చేసాను అనమాట, కాస్తున్నాను. చూడండి, ఈరోజు కొండకైతే తోలుకెళ్ళిపోతున్నాము. ఇది చూడండి, కొంచెం లేటుగా ఆ మేకలు అయితే విప్పడం వల్ల కొంచెం ఆగిపోయినాయి ఇక్కడ రాయి దగ్గర వచ్చి. చూడండి, అదిగో ఆ దొంగ మేక అయితే గొప్ప బిద్దిరి అనమాట, అసలు దొరకదు పట్టుకి. ఇక ఒక మేక అయితే మరి కాలు ఏమైపోయిందో తెలియదు, మెక్కుతుంది. చూడండి, వెనక వెనక వచ్చేస్తున్నాయి అన్నమాట అవి. చూసారు ఫ్రెండ్స్, నేనైతే కొండకి తోలిపోతు తోలిపోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా భాను కూడా కొంచెం అదే మాతో పాటు ఉంటుందన్నమాట, సాయంత్రం వరకు మేకలతో పాటు ఉంటుంది.
మా బాల కుక్క చూడండి, అస్తావన మాతో పాటు తిండి లేక లేకపోయినా సరే మాతో పాటు ఉంటుంది అనమాట మేకలతో.
చూడండి, మేకల వెనకాల తిరుగుతుంది అనమాట. ఆ మేస్తుంటే అది ఆగిపోయింది వెనకాల. చూడండి, చూసారా ఫ్రెండ్స్,
చా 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 పద పద
వెనకాలే అలాగే మేకల వెనకాలే వెళ్ళిపోతుంటుంది.
పద పద పద.
ఆ కొన్ని మేకలు అయితే పొడుస్తుంటాయి. ఇదిగో ఫ్రెండ్స్ మేస్తున్నాయి, చక్కగా నిలబడి మేస్తున్నాయి. ఇంకా కొండకి తీసుకెళ్ళిపోదాం అనేసి తోలుకెళ్ళిపోతున్నా చూడండి. గడ్డ ఏటి గడ్డ దాటిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి, తీసుకెళ్ళిపోవాలి మీదకి. చూడండి, మాకు ఎటు తీసుకెళ్ళిపోవాలన్నా మాకు ఈ గడ్డ దాటించి తీసుకెళ్ళాలి. ఏ కొండకి తీసుకెళ్ళాలన్నా మాకు ఈ గడ్డే ఎక్కువ అడ్డుతుందన్నమాట ప్రతిరోజు. చూడండి, అది దాటేదాకా మా బానుకుక్క అయితే అలా కాస్తూనే ఉన్నది కింద పక్క. మీద పక్క నుంచి మేకలు అయితే దా దాటుతున్నాయి చూడండి. మా పొట్టి పొట్టు పిల్ల ఉన్నది, ఇంకా దాటలేదు. చూసారా ఫ్రెండ్స్.